హలో అండి. సినిమా ఫంక్షన్లు జోరుదారుగా జరుగుతూ ఉంటాయి, చేసేస్తూ ఉంటారు. జనాల్ని మాత్రం పట్టుకుని ఎక్కడెక్కడున్న జనాల్ని పట్టుకు పీక్కుని తీసుకొచ్చేస్తూ ఉంటారు. ఏదో పోగేసి అదిగో అట్లాగో ఆ ఆడియన్స్ ప్లేస్లలో కూర్చోబెట్టేస్తారు. కుర్చీలను కూడా నింపేసేస్తారు. ఖాళీగా ఉన్న యాక్టర్లు ఎవరున్నారబ్బా ఎవరున్నారబ్బా అని చూస్తారు. ఖాళీగా ఒక మాదిరి ఒక మోస్తరుగా సినిమాల్లో పేరు సంపాదించుకోవచ్చు, లేకపోతే విడిగా నోటోరియస్గా అవ్వచ్చు. నోటోరియస్ అంటే ఏంటంటే చెడ్డ పేరులాగా అనమాట. అట్లాంటి కొంతమందిని తీసుకొస్తారు. రాజేంద్ర ప్రసాద్ చాప్టర్ అయిపోయినట్టున్నది. అతన్ని వస్తే అనవసరంగా బూతులు తిడతాడు. ఇంకా ఏదో చాలామంది అంటున్నారు అతను ఏదో కాస్త మత్తులో వస్తూ ఉంటాడు, మత్తులో మాట్లాడుతూ ఉంటాడని, ఎందుకైనా మంచిదే అని అనుకున్నట్టున్నారు. పాపం ఈ శివాజీ అంటే ఏదో శివాజీ గణేశన్ అనే ఒక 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 రేంజ్లో ఫీల్ అయిపోతూ ఉంటాడు అతను. లేకపోతే శివాజీ, ఛత్రపతి శివాజీ లాంటి ఒక గొప్ప ఒక రకమైన ఒక చాలా మంచి ఒక సంస్కృతి, ఒక సంప్రదాయం ఉన్న మనిషిలాగా ఫీల్ అయిపోతూ ఉంటాడు అని కూడా అనుకోవచ్చు. కాబట్టి ఏంటంటే రాజేంద్ర ప్రసాద్ అయిపోయింది. ఆ అలీని పట్టుకుని బూతులు తిట్టాడు. అమెరికా ఆయన ఇంకొక ఆయన హాలీవుడ్ ఆయన్ని పట్టుకుని నానా ఆగం చేశాడు. మొత్తం అదంతా అయిపోయింది. మనం అంతా చూసుకున్నాము, మనం మాట్లాడుకున్నాం వీడియోలలో. ఇప్పుడు పాపం ఈ శివాజీ గారు వచ్చాడు. ఆయన చాలా బాధపడిపోతున్నాడు, పాపం బాధపడిపోయాడు. అఫ్ కోర్స్ తర్వాత అందరూ చివాట్లు పెట్టిన తర్వాత అతనికి తను చెప్పాడు, తనే చెప్పాడు, లేదు లేదు సారీ అన్నాడు. సారీ అంటే ఇప్పుడు అంటాం మనం, నోట్లో నుంచి మాట రావటం చాలా ఈజీ అండి. కానీ ఏంటంటే ఆ నోట్లో నుంచి మాట వచ్చినప్పుడు మనం ఎంతవరకు చెప్పాము, మనం ఎంతవరకు రావచ్చు. ఎందుకంటే మనం మామూలుగా గల్లీలలో ఉన్న మనిషి మాట్లాడటం వేరు, లేకపోతే సినిమాల్లో కావచ్చు, లేకపోతే ఒక పేరున్న మనిషి మాట్లాడటం. ఎందుకంటే సినిమాలు మనకి అన్ఫార్చునేట్లీ మనకి సినిమాల్లో నటించే మనుషులు మనకు దేవతామూర్తుల్లాగా మనందరం మన జనాలు అనుకుంటారు. కాబట్టి ఆ దేవతామూర్తులు ఏం మాట్లాడితే అదే మనము ఊహించుకోవాలి, అదే మనం కూడాను ఇంప్లిమెంట్ చేయాలి అని అనుకుంటారు. కాబట్టి జనాలు ఇట్లాంటి దేవతామూర్తుల్ని మాత్రం ఫాలో అవుతూ ఉంటారు. మరి ఇట్లా ఫాలో ఈ దేవతామూర్తులు, ఈ సోకాళ్ళు దేవతామూర్తులు మాత్రం ఏం చేయాలి అంటే జాగ్రత్తగా మాట్లాడాలి వాళ్ళకి. ఇట్లాంటి వాళ్ళకి సరే కుర్చీలన్నీ కూడా నింపేసేస్తారు అని చెప్పే కదా ఆడిటోరియంలో వాళ్ళని పిలుస్తారు, ఏదో వచ్చి మైక్ ఇచ్చేసేస్తారు. ఇష్టం ఇంకా ఏ వాళ్ళకి ఆ జనాలను చూసి ఇంటాక్సికేషన్ వచ్చేస్తుంది, మత్తు వస్తుందన్నమాట, ఒక రకమైన మత్తు. మరి రాజేంద్ర ప్రసాద్ ఏదో మత్తులో మాట్లాడాడంటే మరి జనాలను చూసిన మత్తే అనిపిస్తుంది నాకైతే, వేరే మత్తు గురించి నాకైతే తెలియదు. కానీ అయితే అట్లాగూ ఇప్పుడు ఈ పాపం ఈ శివాజీ గారు పాపం కొత్తగా పాపం ఆయనకు అన్నీ కూడాను ఇప్పుడు అంత సినిమాల్లో ఉన్నాడు, ఆయన సినిమాల్లో వేషాలు వేశాడు చిన్న చిత్తగా. మరి ఆయన పెద్ద హీరో ఏదో రాజేంద్ర ప్రసాద్ పేరు ఉన్నప్పుడు కూడా ఈయనకి లేదు. మరి కానీ నేనైతే ఆయన రాజేంద్ర ప్రసాద్ మరి మంచి సినిమాలు చేశాడు, చాలా మంచి సినిమాలు చేశాడు, పర్సనల్గా నాకు తెలుసు. అయితే ఈయన మరి ఏం సినిమాలు చేశాడో ఏంటో కానీ గరుడ పురాణంలో మాత్రం చాలా ఈయన బాగా చక్కగా ఫేమస్ అయ్యాడు. కొన్ని కొన్ని విషయాల్లో, కొన్ని చాలా విషయాల్లో నోటోరియస్ అయిపోయాడు. ఈ మధ్య కామ్గా ఉన్నాడు కానీ అప్పుడప్పుడు మరి చాలా చాలా గ్యాప్ అయిన తర్వాత వచ్చినట్టున్నాడు. అందుకని ఏంటంటే ఆయనకి చాలా ఎక్సైట్ అయిపోయాడు ఆయన. కాబట్టి ఏంటంటే ఈ సినిమాలు తినమరిగిన కోడి ఇల్లెక్కి కూసింది అన్న చందానని ఏదేదో మాట్లాడాడు, ఏదో మాట్లాడాడు ఆయన. పైగానే ఇంకొకటి ఏంటంటే దరిద్రం ముండలు అని కూడా మాట్లాడాడు. అంటే ఏంటంటే మా సినిమాల్లో మంచిగా హీరోయిన్లు మంచిగా బట్టలు వేసుకోవటం లేదు, వాళ్ళు అట్లా వేసుకుంటున్నారు, ఇట్లా వేసుకుంటున్నారు, అర్ధనగ్నంగా వేసుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే నిండుగా చీర కప్పుకోవటంలోనే ఉంటుంది, నిండుగా బట్టలు వేసుకోవటంలో ఉంటుంది. అది నిజమే, మరి నిండుగా వేసుకోవటంలోనే ఉంటుంది. కానీ ఏంటంటే ఎవడు కావాలని ఇప్పుడు విడిగా సినిమా తారలు విడిగా ఎవరు బయటికి వచ్చినా, ఏ ఫంక్షన్లకు వచ్చినా, లేకపోతే ఏ ఏ ఈవెంట్స్ వాటికి వచ్చినా కానీ నిండుగా కప్పుకునే వస్తున్నారు. వాళ్ళేమి బట్టలు వదిలేసి రావట్లా, విడిచేసి రావటల్లా. ఎక్కడ విడిచేస్తున్నారు మరి అంటే సినిమాల్లో విడిచేస్తున్నారు. మరి సినిమాల్లో విడిచేస్తున్నప్పుడు వాళ్ళ ఇష్టంగా వాళ్ళు వేసుకోరు కదండి బట్టలు. ఆ బుద్ధి జ్ఞానం ఆ డైరెక్టర్కు ఉండాలి, ఆ సినిమా చేసే వాళ్ళకి, ఆ సినిమాలో ఇన్వాల్వ్ అయిన ముఖ్యమైన మనుషులకు ఉండాలి. ఆ మాత్రం ఇంగితం మరి ఈయనకి తెలియదా అంటే మరి తెలుసో తెలియదో మర్చిపోయాడేమో మరి మనకు తెలియదు. పైగా ఇంకోటి ఏంటంటే దరిద్రం ముండలు, ఇంకొకటి ఏంటంటే సామాను సామాను అని వాపోయాడు. మరి ఎందుకే ఈయనకేం సామాను లేదేమో మరి. ఆ మధ్య పాతకాలం చాలా సినిమాలు నాగేశ్వరరావు, ఈ ఎన్టీ రామారావు, లేకపోతే ఇట్లాంటి పెద్ద పెద్ద హీరోలు వేసినప్పుడు, శోభన్ బాబు కృష్ణ కూడా వేస్తున్నప్పుడు మా వాళ్ళు కూడా నిండుగా చొక్కాలు వేసుకునేవాళ్ళు. పొరపాటున వాళ్ళు చొక్కా మార్చుకుంటున్నప్పుడు పొరపాటున ఎవరన్నా హీరోయిన్ వస్తే వాళ్ళు ఏదో చాలా కనిపించేస్తున్నది, వాళ్ళ ఒళ్ళు కనిపిస్తుందని గబగబా సిగ్గుపడిపోయి మెలికలు పడిపోయి గబగబా పరిగెత్తుకుంటూ, అంటే ఆ బట్టలు అంటే బేర్ బాడీతో అట్లా హీరోయిన్ ముందు చూపించకూడదు, హీరోయిన్ ముందు కనిపించకూడదు అనే ఒక సెన్స్ ఆఫ్ ఇది రెస్పాన్సిబిలిటీ ఉన్నది వాళ్ళకి. మరి ఇవాళ రేపు హీరోలు మరి ఎందుకు అట్లా ఇడుచుకుని తిరుగుతున్నారు? ఎందుకట్లా బట్టలు ఇప్పేసుకుని సిక్స్ ప్యాకులు, వాళ్ళకున్న మొదనష్టపు ప్యాకులు అన్నీ కూడాను చూపించుకుని చచ్చిపోతున్నారంటే మరి మనకు తెలియదు. వాళ్ళని ఎందుకు అడగలేదో, ఎందుకు ప్రశ్నించలేదో మరి ఈ మహానుభావుడికి తెలియదు. సరే, నిండు బట్టలు బాగుంటాయి, మరి దోతులును చొక్కాలు వేసుకునేవాళ్ళు, లాల్చీలు వేసుకునేవాళ్ళు, మరి ఈయన అట్లాంటివి వేసుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఆ కాలంలో మరి పిలక కూడా వేసుకునేవాళ్ళు. అంటే ఒక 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 కులానికి చెందిన వాళ్ళు కాకుండా చాలామంది పిలకలు బోడిగుండ్లు వేసుకునేవాళ్ళు, బోడిగుండ్లుగానే ఉండేవాళ్ళు. లేకపోతే కొంచెం బాగా బాగా చాలా అంట కత్తిరించిన క్రాఫ్ట్తో తిరుగుతూ ఉండేవాళ్ళు. మరి మరి శివాజీ గణేషన్ మన అట్లా ఏం శివాజీ గణేషన్ అంట, ఈ శివాజీ గారు పాపం ఈ సోకాళ్ళు నటుడు వాపోయాడు పాపం, ఇట్లా సామాను సామాను అని వాపోయాడు. మరి వాళ్ళ అమ్మగారి దగ్గర వాళ్ళ ఇంట్లో, మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ మరి ఏమన్నా మరి వాళ్ళు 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 ఎంతమంది వాళ్ళ ఇంటి వాళ్ళల్లో ఎట్లాంటివి చూశాడో ఏమో మరి, లేకపోతే చూసిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఈయనకి చెప్పలేదా, లేకపోతే ఈ వాళ్ళు ఈయన ఏం చెప్తే అది వింటూ ఉండటం అలవాట ఏంటో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే మనం పెరిగే వాతావరణం మీదే ఆధారపడి ఉంటుంది మన మాటలు కావచ్చు, మన మాటలు కావచ్చు, మన చేతలు కావచ్చు. కానీ ఏంటంటే ఇది చాలా మోస్ట్ అన్ఫార్చునేట్, చాలా దురదృష్టవశాత్తు ఇట్లాంటి మాటలు, ఇట్లాంటి వాళ్ళు, ఇట్లాంటి చిన్న చితగా నటులు మాట్లాడటం పెద్ద. ఎందుకంటే మనం అంటూ ఉంటాం ఏదీ లేని విస్తరి ఎగిరిగిరి పడుతూ ఉంటుంది, అన్నీ ఉన్న విస్తరి అణిగి మణిగి పడి ఉంటుంది. ఇప్పుడు నాగార్జున ఉన్నాడు, ఎప్పుడూ మాట్లాడలేదు అట్లాంటి మాటలు. చిరంజీవి ఉన్నాడు, ఎప్పుడూ మాట్లాడలేదు. ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ ఇట్లాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడలేదు. ఆడవాళ్ళని చులకనగా చేసి మాట్లాడలేదు. మరి ఇది ఏంటో ఈ నడమంత్రపు మాటలు ఏం మాటలు మరి మనకు అర్థం కాదు. కానీ చాలామంది చీవాట్లు పెట్టారు, చాలామంది ఆగం చేశారు, చాలా గోల గోల చేశారు. అసలు ముఖ్యంగా ఆ సామాను అంటాం ఏంటో, ఎందుకు నాయన పాపం, ఎందుకు మా ఆడవాళ్ళకే సామాను ఉంది, మగాళ్ళకి సామాను లేదా పాపం? సామాను లేకుండానే అన్నీ జరిగిపోతున్నాయా? కాబట్టి ఏంటంటే ఆ సామాను కాదు నాయన, సామాన్ని జాగ్రత్తగా పరిరక్షించుకోవటము ఎవరిదైనా బాధ్యత అన్నమాట, ఆడవాళ్ళదైనా మగవాళ్ళదైనా. ఆ సామాను పరిరక్షించుకోవటం చేతకాకనే కదా ఊరు మీద గంగిరెద్దుల్లాగా తిరుగుతున్నారు. సో గంగిరెద్దుల్లాగా తిరుగుతున్నారు, లేకపోతే ఏంటంటే అచ్చోసిన ఆంబోతుల్లాగా తిరుగుతున్నారు. మరి వాళ్ళకందరికీ చెప్పాలి కదా, ఎందుకురా మీ సామాను జాగ్రత్తగా పెట్టుకోండి, ఆడాళ్ళని వెంబడి ఎందుకు పడుతున్నారు? సినిమా వాళ్ళు కూడా చాలామంది మరి మీరు జాగ్రత్త ఎందుకు పేటరేగిపోతున్నారు, హీరోయిన్లను హింసిస్తున్నారు, మీకు మీరంటే ఇష్టపడ్డ హీరోయిన్లతోనే మీరు జాగ్రత్తగా ఉండండి, మీకు మీరంటే ఇష్టపడ్డ వాళ్ళని అనవసరంగా లాగద్దు, వాళ్ళని అనవసరంగా వాళ్ళని వాళ్ళని వాళ్ళ వాళ్ళని వాళ్ళ మీద అత్యాచారాలు అవి చేయొద్దు, వాళ్ళ మీద ఇవి చాలా జరిగింది. అందుకే కదా మీటూలు వచ్చినాయి. మరి మీటూలు వచ్చినప్పుడు మరి ఈయన గారు, ఈ మహానుభావుడు గారు మరి ఎందుకయ్యా మీరు మీ సామాన్లు మీరు జాగ్రత్తగా పెట్టుకోండి, అనవసరమైన విషయాలు జోలికి పోవద్దు అని ఎందుకు చెప్పలేదు ఈ మహానుభావుడు? మరి నాకు అర్థం కావట్లేదు. కానీ ఆడాళ్ళు అంటేనేంటి ఇంత చులకనమాట. పైగా ఇంకోటి అంటాడు ఈయన, ఇట్లా తినమరిగిన కోడి ఇల్లెక్కి కూసిందని చందంగా అని అంటూ అంటూ, హీరోలు మీరేమన్నా అనుకోండి పోయేదేం లేదు, నాకు లాగి పీకుతానన్నాడు. ఏంటి లాగేదేంటి పీకేదేంటి అంటే చట్టము న్యాయం పాడు లా అండ్ ఆర్డర్ ఏం లేదా? ఏది పడితే అది లాగుతాడు పీకుతాడా? ఎంతమందిని పీకాడో పాపం, ఎంతమందిని లాగాడో, ఎంతమంది అమ్మాయిల్ని హీరోయిన్లకు ముఖ్యంగా హీరోయిన్లకి వార్నింగ్ ఇస్తూ లాగి నాలుగు పీకుతాను అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. ఎంత తప్పుడు మాటలు అంటే ఏంటంటే దీన్నే పురుష అహంకారం అంటారనమాట. అంటే ఆడవాళ్ళు అనేవాళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎందుకు పనికి రాకుండా ఒక రకమైన ఒక వస్తువులాగా కనిపించేవాళ్ళు అనమాట. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్, ఇట్లాంటి వాళ్ళు మన సంఘంలో ఉన్నవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ చీడ పురుగులే అంట. పైగా దరిద్రం ముండలుట, దరిద్రం ముండలు. ఎంతమంది దరిద్రం ముండల్ని చూశాడో, ఎంతమంది దరిద్రం ముండలు ఈయనతో మాట్లాడారో, ఎంతమంది దరిద్రం ముండలు మరి ఈయనతో మరి ఈయనతో జీవించారో మరి మనకైతే తెలియదు. కానీ పాపం దరిద్రం ముండలట. అంటే మగాళ్ళందరూ దరిద్రం, చాలా పుణ్యమూర్తులు, నన్ను చాలా భాగ్యవంతులు అనమాట. భాగ్యవంతులు దరిద్రం ముండలంటే మరి వాళ్ళు భాగ్యవంతులే కదా. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా ఇట్లాంటి మాటలు, ఇట్లాంటి వ్యవహారాలు అన్న తర్వాత నోటి నుంచి జారిపోయిన తర్వాత ఆ మాట మళ్ళీ వెనక్కి తీసుకోవటం చాలా కష్టం. ఇప్పుడు సారీ చెప్పినంత మాత్రాన పొరపాటు అయిపోయింది అని అన్నంత మాత్రాన అది వెళ్ళిపోదు కదా, ఎరేజ్ చేయటం ఎంత ఏం జరగదు కదా. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ తాహతేంటో, వాళ్ళ క్యాలిబర్ ఏంటో, వాళ్ళ స్టేచర్ ఏంటో, వాళ్ళ స్టేటస్ ఏంటో అవన్నీ కూడా మర్చిపోయి ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు ఇష్టం ఏది పడితే అది మమ్మల్ని పీకేవాళ్ళు లేరు, లాగేవాళ్ళు లేరు. పైగా ఎంత ధైర్యం లేకపోతే నేను లాగి పీకుతాను, నన్ను మీ ఇష్టం వచ్చినట్టు నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను అని ఏం మాటలండి ఇవన్నీ. ఎంత ఈ సినిమా వాళ్ళకి. అందుకే సినిమా పిచ్చి తగ్గించుకోండర్రా, పిచ్చి పిచ్చి మొహాల్లారా, గాలి వెధవల్లరా అంట. ఈ గాలి వెధవలు, ఈ సినిమా పిచ్చి ఉన్నంతకాలము ఇదిగో ఇట్లాగే వీళ్ళు చెలరేగిపోతూ ఉంటారు. ఆడవాళ్ళని లేకుండా మగవాళ్ళని లేకుండా ఎవరు పడితే వాళ్ళ మీద, ఎవరు పడితే వాళ్ళ మీద. ఇప్పుడు ఎవడికి డబ్బులున్నా ఎవడికి గొప్ప ఉన్నా వాడి వాడి ఇంటికి వాడి ఒంటికి వాడికే సరిపోతుంది, వాడే ఎంజాయ్ చేస్తాడు. ఎవరు ఎంజాయ్ చేస్తారండి? ఎందుకు అంత అంత గర్వపడిపోయేంత మాటలేంటి మాట్లాడేదేంటి? నువ్వు ఏ విషయంలో గొప్ప, నువ్వు ఏ విషయంలో నువ్వు ఎంతమంది కంటే గొప్పవాడివని ఇవాళ ఇలాంటి మాటలు మాట్లాడి 10 మంది చేత తిట్లు తిన్న తర్వాత సారీ చెప్పాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా నువ్వు వాళ్ళే ఆలోచించుకోవాలి. ఒక చోట కూర్చుని నేనేం చేస్తున్నాను, నేను ఎందుకు చేస్తున్నానని. ఎవరి జీవితం వాళ్ళు హాయిగా హ్యాపీగా ఇంత జీవితం ఉంది, జీవితంలో మన ఆనందాన్ని మనం అనుభవించటమే ఫ్రీడమ్. అంతేగాని నోటికొచ్చిన మాటలు ఏది పడితే అది మాట్లాడి బట్టలు వేసుకోండి, బట్టలు వేసుకోవద్దు, ఏంటి ఈ మాటలన్నీ కూడాను? ఈయన ధోవతులు కట్టుకోవటం లేదు, ఈయనేమి లుంగీలు కట్టుకోవటం లేదు. మరి చాలామంది మరి సాంప్రదాయబద్ధంగా ఉండాలంటే మరి అప్పుడు లాల్చీలు వేసుకునేవాళ్ళు, మరి లాల్చీ వేసుకుని నిండుగా వేసుకుని తిరగచ్చు కదా ఈయన.
ఇవన్నీ ఏం చేయటం లేదు. కాబట్టి ఏంటంటే మరి సామాను ఈయన కూడా మరి జాగ్రత్తగా పెట్టుకున్నాడేమో మరి మనకు తెలీదు. ఆడవాళ్ళ సామాను చక్కగా బాగానే ఉంటుందండి. పాపం శివాజీ గారు మీరు బాధపడకండి. ఎందుకంటే మగాళ్ళ సామాను కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. వాళ్ళ సామాను కూడా కనిపించద్దు. ఇట్లా ఇష్టం వచ్చినట్టు బట్టలు లేకుండా, ఇదిగో ఈ చొక్కాలు లేకుండా, బనీళ్ళు లేకుండా వాళ్ళకు సామాను అంటే సామాను అంటే తప్పుగా అనుకోకండి, 6 ప్యాక్స్ అంటారు కదా, అవన్నీ సామాను అవన్నీ కనిపించకుండా జాగ్రత్తగా పెట్టుకొని వాళ్ళకు సొంత మనుషులకి, వాళ్ళ సొంత ఆడవాళ్ళకి మాత్రం కనిపించేలాగా చూసుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాంటి వాళ్ళందరూ మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోతూ ఉంటారు. ఒక రకమైన ఆస్థాన విద్వాంసులు లాంటి వాళ్ళు, ఆస్థాన విదూషకులు అనమాట. ఆస్థాన విద్వాంసులు ఉన్నట్టుగా మనందరికీ విదూషకులు అనమాట. వీళ్ళు విదూషకులు అంటే ఏంటంటే మనకి మన కామెడీ చేసే కమేడియన్లు అనమాట. ఇట్లాంటి వాళ్ళందరి కమేడియన్కి ఎక్కువ, విలన్కి తక్కువ అనమాట. వీళ్ళందరూ కూడాను మాట్లాడతారు. మాట్లాడిన మాటలన్నీ మనం ఆనందంగా వినాలి. మనం పైగానేమో ఇవి ఓహో ఓహో చాలా గొప్పగా మాట్లాడాడు, ఓహో ఛత్రపతి శివాజీ గారు లేకపోతే శివాజీ గణేషన్ గారు అని మనం మురిసిపోవాలన్నమాట. బై అండి, లవ్ you all, bye.